అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, October 18. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ 1:3. ప్రభువు మనకు తన సంపూర్ణతను కొద్ది పరిమాణంలో గాక సమృద్ధిగా ఇవ్వవలనని కోరుచున్నాడు. ఆయన సమృద్ధిగా ఉన్న దేవుడు కనుక ఆయన మనకు సమృద్ధిగా ఇవ్వగోరుచున్నాడు. మనము ఆయన నుండి ఏమి పొందినను అది జీవము, సమాధానము, సత్యము, సంతోషము లేక శక్తి మరి ఏదైనాను ఆయన సమృద్ధిగా ఇచ్చును. ఆయన మనకు పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను ఈ భూమి మీద మరియు నూతన సృష్టి యొక్క సమస్తమును కూడా విశ్వాసము ద్వారా అనుగ్రహించును. సమస్తమును మీవి. కేవలం పాత సృష్టి కాక నూతన సృష్టి యొక్క సమస్తమును మీవి అని చెప్పబడెను. ప్రకటన గ్రంథం 21:7. అయితే మనము మన అనుమానములు, భయములు మరియు అవిశ్వాసమును జయించుటకు నేర్చుకొని నూతన సృష్టి యొక్క సమస్తమును ఎడతెగక కోరుకునవలెను. దానికంతటికీ మనకు సమృద్ధి అయిన దైవిక జ్ఞానం అవసరం. అందుచేతనే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ 1:17లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందును మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించున్నట్లు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నానని చెప్పెను. ఎఫెసీయులకు రక్షణ యొక్క బోధలు ఎంతగానో నేర్పించుటకు, బోధించుటకు పౌలు, అపోల్లో, తిమోతి, యోహాను అపోస్తలుల వంటి వారు మరియు గొప్ప దైవజనులు వారి యొద్దకు పంపబడెను. అయినను దేవుడు వారికి ఇంకనూ అధిక జ్ఞానమును వివేకమును దయచేయవలననియు, తద్వారా దేవుడు వారి నిమిత్తమై కలిగి ఉన్న సంకల్పములు ప్రణాళికలన్నింటినీ వారు అనుభవించవలనని పౌలు వారి నిమిత్తమై ప్రార్థించెను. మనకందరికీ ఆ జ్ఞానము పైనుండి వచ్చు దైవికమైన పరలోక జ్ఞానము అవసరం. ఆ జ్ఞానముతో మనము దేవుని సంగతులను అర్థం చేసుకొనగలము. దానిని మనం విశ్వాసం ద్వారా పొందుదుము. మనము దీనిని కలిగి ఉండవాలని ప్రభు కోరుచున్నాడు. తద్వారా మనము ఆయన సంపూర్ణతతో నింపబడుదుము. గతములో మన పతనములు, హద్దుబాటులు, బలహీనతలు ఏమైనాను పర్వాలేదు. ఒక్కసారి మనం ఆయన ప్రశస్త రక్తం ద్వారా కొనబడి ఆయనచే కొనబడిన స్వాస్థ్యముగా నైన యెడల విశ్వాసులకు ఆయన దయచేయు ప్రతి ఆధిక్యతను మనం కోరుకునవచ్చును. ఎఫెసీ 1వ అధ్యాయం 3వ వచనం.
కేవలం దేవుణ్ణి సేవించు ఏర్పరచబడిన కొద్దిమంది విశ్వాసులు, అపోస్తులైన పౌలు వంటి వారికే కాదు కానీ ప్రతి ఒక్క విశ్వాసికి కూడా వాగ్దానముగా ఉన్నది. ప్రేమగల మన దేవుడు ప్రతి విశ్వాసి క్రీస్తు యేసునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నింటినీ పొందవాలని కోరుచున్నాడు. మనము మన హక్కును అభ్యాసం చేయుచు మన భాగమును కోరుకొనవలెను. దానికి మనం పాత్రులం కాము. ప్రేమగల దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడి చేయుటకు ఈ వరములను మనకు అనుగ్రహించెను. Praise the Lord.